శ్రీమాత్రే నమః. Shatila Ekadashi రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు ప్రాముఖ్యత. భవిష్యత్ పురాణం ప్రకారం పులసముని మహర్షి మరియు దర్భ మహర్షి మధ్య జరిగిన సంభాషణ ద్వారా shatila ekadashi గొప్పదనాన్ని వివరిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనంతమైన సంపద, మంచి ఆరోగ్యం మరియు అంతిమంగా మోక్షం లభిస్తుంది. shatila ekadashi నాడు ఉపవాసం ఉండే భక్తులు పునర్జన్మ చక్రం నుంచి విముక్తి పొంది ఆధ్యాత్మిక ముక్తి పొందుతారు. shatila ekadashi నాడు నువ్వులు దానం చేయడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ చర్య భక్తులు తెలిసి లేదా తెలియక తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. shatila ekadashi రోజున భక్తులు నువ్వులతో కలిపిన నీటితో స్నానం చేయడం ద్వారా రోజుకు ప్రారంభిస్తారు. ఇది శరీరం మరియు ఆత్మశుద్ధి చేస్తుంది. వారు భక్తి చర్యగా తిల్ టిల్ అని పిలువబడే నువ్వులు కూడా తీసుకుంటారు. రోజంతా భక్తులు దురాశ, కామం మరియు కోపం వంటి ప్రతికూల కామదోషాలకు దూరంగా ఆధ్యాత్మిక ఆలోచనకు దృష్టి పెడతారు. భక్తులకు షట్తిల రోజులు ఆహార పానీయాలు దూరంగా కఠినమైన ఉపవాసం పాటిస్తారు. అయినప్పటికీ పూర్వం ఉపవాసం చేయలేని వారు కూడా పాక్షిక ఉపవాసం అనుమతించబడుతుంది. ఉపవాస నియమాలను కఠినంగా పాటించడం కంటే విష్ణు భక్తికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ రోజున ధాన్యాలు, బియ్యం మరియు పప్పు వంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. శ్రీ మహావిష్ణువు ప్రతిమ పంచామృతాలు, నువ్వులతో కలిపి మిశ్రమంతో స్నానం చేసి భగవంతుని ప్రసన్నం చేసుకోవాలి. నైవేద్యాలు సమర్పించి shatila ekadashi రాత్రి భక్తులకు జాగారం చేస్తూ పట్టుదలతో విష్ణునామంతో భక్తితో గడుపుతారు. కొన్ని ప్రదేశాల్లో యజ్ఞాలు, హోమాలు నిర్వహిస్తారు. ఇందులో నువ్వు గింజలు తయారీ ఒక ముఖ్య పదంగా ముఖ్య పదార్థంగా ప్రదర్శిస్తారు. ఈ ఆచారం భక్తులు విష్ణువు దగ్గరకు చేర్చుకుంటాయి మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తాయని నమ్ముతారు. shatila ekadashiVrata Kathaషట్తిలఏకాదశిVrata Katha ఒక సంపన్న మహిళ పేదరాలకు ఆహారం ఇవ్వడం యొక్క ప్రాముఖ్యత వివరిస్తుంది. శ్రీకృష్ణుడు బిచ్చగాడి వేషంలో ఆహారం కోసం ఆమె వద్దకు వచ్చాడు. అయినప్పటికీ ఆమె ఆమె నిరాకరించి మరియు అతనిని అవమానించి బదులుగా అతనికి గిన్నెలో ఒక మట్టి బంతిని ఉంచింది. పర్యవసానంగా ఆమె ఇంటిలో ఆహారమంతా మట్టిగా రూపాంతరం చెందింది మరియు ఆమె ఆరోగ్యం క్షీణించి ప్రారంభించింది. శ్రీకృష్ణుడు ఆమెను కలలో కనిపించి ఆమె చేసిన తప్పును గుర్తు చేస్తూ shatila ekadashi నాడు పేదలకు అన్నదానం చేయమని సలహా ఇచ్చాడు. ఈ రోజున భక్తితో కఠినమైన ఉపవాసం పాటించి ఆమెకు మార్గనిర్దేశించాడు. శ్రీకృష్ణుడి సలహాను అనుసరించి స్త్రీ ఉదక దానం చేసి shatila ekadashi నాడు ఉపవాసం చేసి ఫలితంగా ఆమె తన సంపద మరియు ఆరోగ్యం మరియు ఆనందాన్ని తిరిగి పొందింది. ఈ పురాణం అవసరమైన వారికి అన్నదానం చేయడం యొక్క ప్రాముఖ్యత మరియు shatila ekadashi భక్తితో ఆచరించడం యొక్క ప్రాముఖ్యత. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.